కుక్కలంటే మనుషులకు అత్యంత ప్రేమ. పెంపుడు జంతువులు మన జీవన శైలిలో ఓ భాగం. అయితే ఆ మూగజీవాలను ప్రాణప్రదంగా భావించేవారు కోకొల్లలు. కంటికి రెప్పలా చూసుకుంటూ విడదీయరాని మైత్రీ బంధాన్ని కొనసాగించేవారు ఇంకొందరు. మనుషుల్లానే చలికాలంలో వాటికి రక్షణ అవసరమే. అందుకే జంతు ప్రేమికులు చలి తీవ్రతను దృష్టిలో పెట్టుకుని వాటి పట్ల జాగ్రత్తగా మసలుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. మనుషుల మాదిరిగానే వాటికి సీజనల్ వ్యాధులొస్తాయి. తాజాగా కర్ణాటక రాజధాని బెంగళూరులో విషాద ఘటన చోటు చేసుకుంది. తన పెంపుడు కుక్క మరణాన్ని జీర్ణించుకోలేక రాజశేఖర్ అనే యువకుడు బలవన్ మరణానికి పాల్పడ్డాడు. వివరాల్లోకి వెళితే బెంగళూరులోని హెగ్గడదేవనపురాలో నివాసం ఉండే రాజశేఖర్ 9 ఏళ్లుగా జర్మన్ షెపర్డ్ జాతికి చెందిన కుక్కను పెంచుకుంటున్నాడు. దాని పేరు బౌన్సీ. అయితే ఆ శునకం అనారోగ్యంతో మంగళవారం చనిపోయింది. దాంతో అదే రోజు తన వ్యవసాయ క్షేత్రంలో దాని అంత్యక్రియలు నిర్వహించాడు. ప్రాణప్రదంగా చూసుకున్న బౌన్సీని కోల్పోవడం రాజశేఖర్ను తీవ్రంగా కలిచివేసింది. దాని మృతిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. అది కూడా బౌన్సీని కట్టడానికి ఉపయోగించిన చైన్‌తోనే ఉరేసుకున్నాడు. బుధవారం ఉదయం తన ఇంట్లో శవమై కనిపించాడు. ఈ ఘటనపై మదనాయకనహళ్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.